సత్యసాయి జిల్లా పుట్టపర్తి కలెక్టరేట్లో రేనాటి వీరుడు, స్వాతంత్ర సమర యోధుడు వడ్డే ఓబన్న జయంతిని అధికారికంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూర, మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి ఓబన్న చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళి అర్పించారు. అనంతరం ఎమ్మెల్యే పల్లె సింధూర మాట్లాడుతూ, ఇచ్చిన మాటకు కట్టుబడి కూటమి ప్రభుత్వం అధికారికంగా ఓబన్న జయంతి నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. ఇందుకు సీఎం చంద్రబాబు నాయుడికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నట్లు చెప్పారు. స్వాతంత్ర సమరయోధుడిగా వడ్డే ఓబన్న అలుపెరగని పోరాటం సాగించారని, ఆయనను యువత స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి మాట్లాడుతూ, దేశ స్వాతంత్రం కోసం బ్రిటిష్ వారి గుండెల్లో వణుకు పుట్టించిన వడ్డెర జాతి ముద్దుబిడ్డ ఓబన్న జయంతిని కూటమి ప్రభుత్వం అధికారికంగా నిర్వహించడం ఎంతో సంతోషంగా ఉందన్నారు. చిరకాల వడ్డెర్ల కోరిక నెరవేర్చిన సీఎం చంద్రబాబు నాయుడికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వడ్డెర్లందరూ రుణపడి ఉండాలన్నారు. వడ్డెరలను ఎస్టీ జాబితాలో చేర్చే అంశమై సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామన్నారు. ఈ కార్యక్రమంలో ప్రభుత్వ అధికారులు, వివిధ వడ్డెర్ల సంఘాలకు చెందిన నాయకులు, ప్రముఖులు తదితరులు పాల్గొన్నారు.
విషయమే. కానీ అంతకుముందే 11 సంవత్సరాల ముందే ఈయన బ్రిటిష్ వారి పాలనకి, అంటే వారి రైతుల పట్ల అన్యాయంగా పన్నులు విధించి అప్పుడున్న 1840 ఆ ప్రాంతాల్లో అట్లాగా రైతుల్ని బాధిస్తున్న రోజులు అవి. ఆ రోజుల్లోనే ఈయన బ్రిటిష్ వారి పాలనకి వ్యతిరేకంగా రివోల్ట్ చేయటం జరిగింది. ఆయన వడ్డే కమ్యూనిటీ, తర్వాత బోయే కమ్యూనిటీ, నెక్స్ట్ చెంచు, ఇలా సంచార జాతులు వీళ్ళందరితోనూ కలిసి ఉద్యమం చేయటం జరిగింది. బ్రిటిష్ వారి సంవత్సరం ఇది జరుపుకోవటం అనేది చాలా సంతోషంగా భావిస్తూ సభని కంటిన్యూ చేయవలసిందిగా కోరుతున్నాను. ప్రతి ఒక్కళ్ళను స్పందించాలి, సమాజం కోసం ఏ రకంగా మనం పాటుపడాలి అన్న నీతి ఆదర్శం అనేది ఆయన ద్వారా మనకు తెలుస్తుంది. ఈ భావి తరాలకు కూడా.
అందరూ అది ఫస్ట్ మాట చెప్పింది ఏంటి అంటే, మీరు అందరూ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పడం జరిగింది. ఎందుకంటే ఇది మనం ఫస్ట్ కార్యక్రమం ఇది చేసుకోవడం జరుగుతుంది. వడ్డే ఓబన్న గారి జయంతి అఫీషియలీ మనం ఫస్ట్ టైం చేసుకుంటున్నాం, జిల్లాలో కానీ స్టేట్లో కానీ. అండ్ వడ్డే ఓబన్న గారి ఒక పనిని గుర్తించి అందరూ కూడా ఒక ఆదర్శంగా.
ప్రయత్నం చేసి మా కులానికి సహకరించిన బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఎస్ సవితమ్మ గారికి యావత్తు రాష్ట్ర ఒడ్డెర జాతి తరఫున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మున్ముందు మా కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్తామని, అనేక సమస్యలపై రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఉద్యమాలు చేస్తామని అనుకుంటూ ఈ అవకాశం కల్పించి జిల్లా స్థాయిలో ప్రప్రథమంగా మేము ఇక్కడ చేసుకోవడం మాకు చాలా శుభదినం. ఈ సహకారానికి బీసీ వెల్ఫేర్ శాఖ అధికారులు మాకు ఇచ్చిన చేయూతకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సదవకాశం శుభ పరిణామం, శుభ సూచకంగా మేము గర్విస్తున్నాం.
ఈ జయంతిని అధికారికంగా ప్రకటించిన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, ఈ జీవో విడుదలకు అత్యంత
కూడా అందరము పంచుకొని మన గవర్నమెంట్ వారు ఈరోజు వడ్డే ఓబన్న జయంతిని మేడం గారు చెప్పినట్లు వడ్డే ఓబన్న గారి జయంతిని అధికారి లోకేష్ బాబు గారు వీరి ఇదితో రాష్ట్రంలో ఉన్న వడ్డర్లందరూ కలిసి.
గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను.
చేసిన ఒక పనులు మనం కూడా మన జీవితంలో అంటే లైక్ బ్రిటిష్ వాళ్ళ విరుద్ధంగా ఎందుకు పోరాడారు, ఇవన్నీ కూడా మనకి ఒక ఆ భూమి కానీ అండ్ భాష, ఒక కల్చర్, ప్రతి ఒక్క సంస్కృతి ఒకటి ఉంటుంది. ఇవన్నీ కూడా మనం మనకి మన తరాల నెక్స్ట్ భావి తరాలు కూడా ఇవన్నీ కూడా ముందుకు తీసుకెళ్ళాలి అనే ఒక ఉద్దేశంతో ఈ ఒక జయంతి అనేది జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఫస్ట్ టైం. ఇంకా నెక్స్ట్ టైం ప్రతి ఆల్రెడీ నాకన్నా ముందు మాట్లాడిన కొన్ని ఇష్యూస్ ఉన్నాయి చెప్తామని కూడా చెప్పారు. ఇవన్నీ కూడా మీరు రిప్రజెంటేషన్ రూపంలో మనకి ఇవ్వడం జరిగితే సేమ్ కూడా మనం గవర్నమెంట్ ప్రభుత్వం దృష్టి కూడా తీసుకెళ్తాం. అందులో ప్రభుత్వం నుంచి ఎంతవరకు చేయగలరు అన్నీ కూడా మనం ఇక్కడి నుంచి జిల్లా నుంచి కూడా మనం సహకారం అనేది కంపల్సరీ 100% ఉంటుంది. ఇవన్నీ కూడా మీరు కూడా టైం టు టైం ఏమైనా ఇష్యూస్ ఉంటే కూడా మీరు కూడా చెప్పొచ్చు. మేము కూడా ఇక్కడ నుంచి గవర్నమెంట్ దృష్టికి తీసుకెళ్ళడానికి సహకరిస్తాము, ప్రయత్నిస్తాము. సో ఇది చెప్తూ నెక్స్ట్ ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం అనేది ఇంకా కొంచెం మెరుగ్గా, ఇంకా కొంచెం నీట్గా బాగా చేసుకుంటాము అని చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
Sir ఇద్దరు ఒకే సార్. మేడం మేడం
కొంచెం అట్లా క్రాస్.
అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఇవాళ వడ్డే ఓబన్న గారి జయంతి ఇవాళ జరుపుకుంటున్నామంటే ఫస్ట్ మనము మన ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి ఇంకా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకోవాలి. నాకు అసెంబ్లీ సెషన్స్లో అవకాశం వచ్చింది మాట్లాడడానికి వడ్డర్ల గురించి. చాలా
చెప్పు, మీరు చెప్పండి.
ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే వడ్డర్ల గురించి మాట్లాడి ఈ వడ్డే ఓబన్న గారి జయంతిని ఇవాళ రాష్ట్ర పండుగ ప్రభుత్వం డిక్లేర్ చేసే దాంట్లో నాకు కొంచెం భాగం వచ్చింది అనే దానికి నాకు చాలా ఆనందం.
మీరు చెప్పండి, పక్కకు పోమని. వాళ్ళ వెనక అధికారులు ఎవరైనా పక్కకు రమ్మని వాళ్ళు ఫోటోలు తీసుకోవాలి.
అలాగే వడ్డర్లని ఇందాక అన్న చెప్పినట్టు వాళ్ళ ఆర్థిక పరిస్థితి, సామాజిక పరిస్థితి అన్నీ ఒకసారి దృష్టిలో పెట్టుకొని దాన్ని కూడా అసెంబ్లీలో ప్రస్తావన పెట్టడం జరిగింది. అలాగే ఈ వడ్డర్ల కార్పొరేషన్కి కూడా ఫండ్స్ ఏమైతే వస్తాయో దాన్ని కూడా అధికంగా కాస్త కేటాయించి కొంచెం మంచిగా ఈ కార్పొరేషన్లు బాగా, ఫెడరేషన్లు బాగా జరగాలి అని కోరుకుంటున్నాను. వడ్డే ఓబన్న గారి 218వ పుట్టినరోజు ఇవాళ జరుపుకుంటున్నాము.
సర్ది పెట్టేసినాం.
ఆయన స్వతంత్రం కోసం చాలా కష్టపడ్డారు. బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీతో కూడా చాలా వరకు రైతుల కోసం పోరాటం చేసి చాలా వరకు ప్రజల్లో నిలిచారు. ఆయన ఆశయాలు ఇప్పటికీ కూడా అందరి గుండెల్లో చాలా గొప్పగా ఆయనని గుర్తుపెట్టుకుంటారు. అలాగే ఉయ్యాలవారి నరసింహారెడ్డి గారికి కూడా ఆయన చాలా ఒక రైట్ హ్యాండ్గా ఉండి చాలా ఏళ్ళు ఆయన సేవ చేయడం జరిగింది. ఆయన ఆశయాలు ఎప్పటికీ మనందరిలోనూ, వడ్డర్లలోనే కాదు మన జాతిలోనూ అందరికీ ఒక గొప్పగా నిలిచి మనందరికీ ఆయన ఒక స్ఫూర్తినివ్వాలి అని కోరుకుంటున్నాను. Thank you.